కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసేశారని ఏదైతే దళిత సంఘాలన్నీ ఆందోళన చెందుతున్నాయో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కేవలం ఇక్కడ ఆయన పేరే ఎవరో దుండగులు తీయించారు. మేము అనుకోవడం అయితే జగన్మోహన్ రెడ్డికి ఐడెంటిటీ క్రైసిస్ అండి. ఎప్పుడు జనాలు నా గురించే గొప్పగా చెప్పుకోవాలి, నేనే రాజుని, నేను ఒక నియంతని, ఎప్పుడు నా గురించే జనాల్లో చర్చ జరగాలనేటువంటి ఆయనకున్నటువంటి మనస్తత్వాన్ని బట్టి ఇక్కడ రాష్ట్రంలో ప్రజలు ఇచ్చిన తీర్పును బట్టి మీరు చూస్తే అర్థమవుతుంది. జనాలు అందరూ చేదరించుకున్నారు జగన్మోహన్ రెడ్డిని. ఆయన ఎవరు గుర్తించట్లేదు, ఆయన ఎవరు తలుచుకొని కూడా తలుచుకోవట్లేదు. అందుకే ఆయన పద్దాగా బెంగళూరు వెళ్ళి వస్తున్నాడు, ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదని. అందులో భాగంగానే ఆ పరామర్శలని నెపంతో జనాల్లోకి వెళ్ళి జనాల్ని విద్వేషాలతో రెచ్చగొట్టి, మతాలు కులాలను రెచ్చగొట్టి మరి ఏదైతే ఈ మారణకాండలు చేస్తున్నాడో అవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా మేము అనుకోవటం అయితే మాత్రం ఆయన ఏదో విధంగా రాష్ట్రంలో అల్లర్లు చెలరేగించడంలో భాగంగా ఆయన మనుషులే ఈ పేరుని తొలగించి ఆయన మనుషుల ద్వారానే మళ్ళీ ఇక్కడ పంపించి ఇక్కడ ఆందోళన చేయించి జనాల్లో విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి కుయుక్తి కుట్రల్లో భాగమే ఈ రోజు జరిగిన ఈ సంఘటన. అయితే యావత్ దళిత సోదరులకు మేము విన్నవించుకునేది ఒకటే, మీరు జరుగుతున్న పరిస్థితులను గమనించండి. జగన్మోహన్ రెడ్డిని అత్యంత దారుణంగా ఓడించి ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరూ పట్టించుకోని పరిస్థితుల్లో ఉండగా ఆయన ఒక పేరు కోసం ఈ రోజు మనం మన జాతికి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరు ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితులు లేదు. కాబట్టే ఆయన ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయనే చేపించాడని మీరు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఒక కోడికత్తి సీను కానీ, గులకరాయి కానీ, ఇప్పుడు ఇది ఒకటి అందులో భాగమే తప్ప క్లియర్ గా అర్థమైంది. కోడికత్తి ఇంతవరకు తేలలేదు, గులకరాయి అది తగిలిందో లేదో ఇప్పటికీ తెలియదు, ఇది కూడా ఎవరు పడేశారు ఇప్పటికీ తెలియదు. అంటే వాస్తవాలను దాచిపెట్టి అది అవతల ప్రతిపక్షాల మీద, ఇలా ఉద్యమకారుల మీద బురద చల్లడానికే చేస్తున్నాడు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఇందులో ఎటువంటి మిగతా వాళ్ళటువంటి హస్తం లేదని మేము నమ్ముతున్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్రలో భాగంగానే దీన్ని భావించాల్సిందిగా కోరుకుంటున్నాం. జై భీమ్.